గుడారంలో శాపగ్రస్తమైనవి అంటే ఏంటి? ఆనాడు ఆకానైతే బంగారము, వెండి, షినారు వస్త్రం తెచ్చుకున్నాడు. అవి యెరికో పట్టణానికి చెందినవి. యెరికో పట్టణం శపించబడిన పట్టణం కాబట్టి శపించబడిన వాటిల్లో నుంచి తెచ్చుకున్నవి శాపగ్రస్తమైనవి. బంగారం శాపగ్రస్తమైందని కానీ, వెండి శాపగ్రస్తమైందని కానీ, వస్త్రం శాపగ్రస్తమైందని కానీ అనుకోకూడదు. కానీ ఏ ప్రాంతం నుంచి తెచ్చారు వాటిని? బంగారం దేవుడు సృష్టించిందే, వెండి దేవుడు సృష్టించిందే, షినారు వస్త్రము దేవుడు సృష్టించిందే, ఆయన ఆశీర్వదించినయే. దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. మరి ఎందుకై శాపగ్రస్తమైన అంటే శపించబడిన వ్యక్తుల దగ్గర ఉన్నవి. శపించబడిన వ్యక్తుల దగ్గర ఉన్నవి మనం తెచ్చుకున్నప్పుడు శాపమే వెంటాడిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఏమనుకుంటామంటే ఏముందిలే అనుకుంటాం. మన దరిద్ర బుద్ధి అది. ఏముందిలే అనుకుంటాం. మన దగ్గర ఉన్న బలహీనతలు అన్నింటిలో నీకు పెద్ద బలహీనత ఏంటంటే చాలా సంగతులు పరిశీలించి వెతుక్కొని జాగ్రత్త పడకపోగా ఏముందిలే, అదేముందిలే, ఇదేముందిలే, ఏముందిలే అనే ఒక మాయ రోగం ఉంటుంది. ఇది అన్ని రోగాల కంటే పెద్ద రోగం, ఏముందిలే రోగం. ఏముందిలే అనేది క్రైస్తవుడు అనకూడదు. ఏముందిలే అనకూడదు, ఎందుకు ఉండాలి అనాలి. ఇది రైట్ కాదు, ఇది ఎందుకు ఉండాలి అనాలి. కానీ ఏముందలే, అది ఉంటే ఏముందలే అనకూడదు. కొన్ని జీవితాలు ఆశీర్వాదంలో నుండి శాపంలోకి వెళ్ళిపోతే, కొన్ని జీవితాలు శాపంలో నుండి ఆశీర్వాదంలోకి వచ్చాయి. శాపగ్రస్తమైన వాటిని తొలగించుకొని కొంతమంది శాపంలో నుంచి ఆశీర్వాదంలోకి వస్తే, ఆశీర్వాదంలో ఉండి శాపగ్రస్తమైన వాటిని తెచ్చుకొని వాటిని కలిగి ఉండి కొంతమంది శాపంలోకి వెళ్ళిపోయారు. అందుకే అందరి మనోనేత్రాలు దేవుడు వెలిగించున్నట్లుగా ఈ మాటలను నేను మీతో పంచుకుంటున్నాను. ఆనాడు ఆకానేమో ఐదు తెచ్చి పెట్టుకున్నాడు. ఈరోజు మీరు మీ ఇళ్లలో కానీ మీ దేహాల్లో కానీ ఎవరెవరు ఏమేం కలుగున్నారో మీకే తెలుసు, మీకే తెలుసు. ఈ ఏముందలే అనే మాయరోగాన్ని కాస్త పక్కన పెట్టి ఏముందో తెలుసుకోవాలి అని వెతుకు. నాలో ఏముంది, నా ఇంట్లో ఏముంది, నాలో తొలగించబడిన శాపగ్రస్తమైనవి ఏమిటి? తొలగించబడవలసిన శాపగ్రస్తమైనవేంటి? నా ఇంట్లో నేను తొలగించాల్సిన శాపగ్రస్తమైనవేంటి అని పరిశీలించి వెతుకు. నీకు దేవుడు చూపిస్తాడు, తప్పకుండా చూపిస్తాడు. అన్నీ బాగానే ఉంటాయి. ఆకాను అన్నీ బాగానే ఉన్నాయి ఆకానుకి. ఒక్కటే తేడా, శపించబడ్డ వాటిని తెచ్చుకొని దాచిపెట్టుకున్నాడు. అది ఒక్కటే తేడా. ఆకాను వ్యభిచారి కాదు, దొంగోడు కాదు, లంచగొండి కాదు, మోసగాడు కాదు, నరహంతకుడు అంతకన్నా కాదు. కానీ తనని తన కుటుంబాన్ని శాపంగా మార్చేసినటువంటి వాటిని కొన్నిటిని తెచ్చి పెట్టుకున్నాడు. ఆ ఒక్కటే తన దోషం. దేవుడు అసహించుకున్న దాన్ని, నిషే నిషేధించిన దాన్ని, నిషిద్ధం అన్నదాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. అది ఆకాను దరిద్రం. తను చేసిన ఆ పనికి తను చేసిన ఆ పనికి తను తన ఫ్యామిలీ మొత్తం దారుణంగా బలైపోయారు. ఈరోజు ఏముందిలే ఏముందిలే అనుకుంటా మనం చేసేటువంటి కొన్ని పొరపాట్లు, మనం కలిగి ఉండేటువంటి కొన్ని శాపగ్రస్తమైనటువంటి అలవాట్లు, క్రియలు మనల్ని ఒక్కళ్ళనే కాదు, మన టోటల్ ఫ్యామిలీని కూడా శాపానికి తీసుకెళ్తున్నాయి, నాశనానికి తీసుకెళ్తున్నాయి. అందుకే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది పరిశుద్ధాత్మ సంబంధులైనటువంటి వాళ్ళందరూ కూడా వివేచన కలిగిన వారై పరిశీలించుకోవాలి, పరిశీలించుకోవాలి, వెతుక్కోవాలి. సంసోను జీవితాన్ని మీరు చూస్తే, సంసోను మనిషి మొత్తం మంచోడు. ఆయన దగ్గర ఉన్న శాపగ్రస్తమైనది ఏంటంటే స్త్రీ వ్యామోహం. అన్నీ బాగున్నాయి. ఆయన దగ్గర ఉన్న ఒకే ఒక శపితమైంది ఏంటంటే స్త్రీ బలహీనత. చివరికి అది ఏ స్థితికి తీసుకెళ్ళిందంటే, సంసోనుని ఏ స్థితికి తీసుకెళ్ళిందంటే, మహాబలవంతుడు, గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని కూలగొట్టినటువంటి సంసోను. అది కత్తి కాదు, ఈటే కాదు, బరిసే కాదు, బాణము కాదు. చచ్చిపడున్న గాడిద దవడ ఎముక, ఆ దవడ ఎముక తీసుకొని వెయ్యి మందిని కుప్పలు కుప్పలుగా పడేటట్టు కొట్టాడు ఆయన. రియల్గా రాసుంది బైబుల్ ఆ మాట. అంత బలవంతుడు. గాడిద దవడ ఎముక బలమా లేకపోతే సంసోను బలమా? పరిశుద్ధాత్మ ఇచ్చిన బలం అది. వెయ్యి మంది మనుషులంటే ఏంటి? ఒకడు ఒకడు మళ్ళీ ఏమన్నా ఒక ఒక ఇరవై అడుగులు పొడుగు, ఒక ముప్పై అడుగులు ఎడల్పు ఉంటాడా? లేదు. నువ్వు నేను ఎలా ఉంటాం అలానే ఉంటాడు ఉండటానికి మనిషి. అలా ఉన్నోడు అంతమందిని కొట్టేశాడంటే సామాన్యమైన విషయమా? అయితే ఫిలిష్తీయుల్ని అల్లాడిస్తున్నాడు. ఇశ్రాయేలీల పక్షంగా మహాపోరాటం చేస్తున్నాడు. అంతకుముందు ఫిలిష్తీయులంటే హడలు ఇశ్రాయేలీలకి. ఈ సంసోన్ లైన్లోకి వచ్చిన తర్వాత సంసోన్ దెబ్బకి ఫిలిష్తీయుల సర్దార్లకు హడలెత్తిపోయి, మా మనల్ని కాజేస్తాడ్రా, అసలు మనిషిని చూస్తేనే మామూలుగానే ఉన్నాడు, అతడు చేసే పనులు చూస్తేనే మైండ్ పోతుంది అని వాళ్ళు ఆలోచించి ఇతని గొప్ప బలం దేనిలో ఉందో తెలుసుకోవాలి అని అతని బలం తెలుసుకోవటానికి అతని బలహీనతను వెతికారు. ఎలాంటోటికి కూడా ఏదో ఒకటి ఉంటుందిరా మెతక, ఎంత మంచోటికి కూడా ఎక్కడో చోట ఉంటుందిరా వేపకాయంత వెర్రని, ఈడికొన్న వెర్రేందో వెతకండిరా అన్నాడు. ఎంత బలవంతుడైనా ఎక్కడో చోట వీక్ పాయింట్ ఉంటుందిరా, చూడు వాళ్ళు అన్యులు, వాళ్ళకి తెలుసు, ఈడి వీక్ పాయింట్ ఏందో కూడా వెతకండి అన్నాడు. ఎవరు వెతుకుతారు? కొంతమంది అతన్ని అబ్జర్వ్ చేస్తే వేసే దగ్గరికి పోయి వస్తున్నాడు. అక్కడక్కడ అక్కడక్కడ కాస్త గడ్డి తింటున్నాడు. గడ్డి చూశారు చూశారు చూశారు, ఈ లక్షణం ఉంది ఇతనికి, బలవంతుడే, మహాబలుడే, కానీ ఇంత బలవంతుడికి ఈ స్త్రీ వ్యామోహం అనేది ఒకటి ఉంది ఇతనికి అని రిపోర్ట్ తెచ్చారు. ఆహా చాలురా చాలు, వాడి బలహీనత ఏందో మనకు అర్థమైపోయింది, ఆ రూట్లోనే వద్దామని ప్రజెంట్ ఎటు పోతున్నాడో కనిపెట్టండి అంటే అతడు దెలీలా దగ్గరికి వెళ్తున్నాడు అన్న సంగతి తెలుసుకున్నారు. తెలుసుకొని సంసోను అటాక్ చేయలే. సంసోను వీక్ పాయింట్ ఏదైతే ఉందో అటు నుంచి రావటం మొదలుపెట్టారు. సంసోను వీక్ పాయింట్ ఎవరంటే దెలీలా. అంతకుముందు శారీర వ్యామోహాన్ని తీర్చుకోవటానికి వెళ్ళాడు, కానీ దెలీలా దగ్గర అలా కనెక్ట్ అవ్వలా. దెలీలా దగ్గర లవ్ లవ్ దెలీలా దగ్గర లవ్లో పడ్డాడు కుర్రోడు. స్తోత్రం. ఇక్కడ శారీర వ్యామోహం కాదు, ఇక్కడ మానసికంగా కనెక్ట్ అయ్యాడు కుర్రోడు. ఎలా కనెక్ట్ అయ్యాడంటే దెలీలా నువ్వు లేకపోతే నేను లేను, నేను బతకలేను అన్న కాడికి వెళ్ళిపోయాడు. బాగా కనిపెట్టారు. ఇంకెక్కడా వీక్ పాయింట్ లేదు, ఎక్కడా లోపం లేదు, అన్ని విషయాల్లో సమర్థుడే. ఈ ఒక్కటే.
చూడండి, సంసోన్ నివాసంలో లేదు ఈ దరిద్రం, సంసోను దేహంలో ఉంది ఈ ఈ ఈ ఈ శాప శపితమైనటువంటిది ఈ లక్షణం. అరే, నేను దైవ ప్రతినిధిని, యెహోవా యుద్ధములు చేయవలసిన వాణ్ణి, కారణ జన్ముణ్ణి. నన్ను దేవుడు స్పెషల్గా లక్ష్య పెట్టాడు. నేను అందరిలాంటి వాడిని కాదు, అందరి జీవితం లాంటి జీవితం కాదు నాది, నాది ప్రత్యేకించబడిన జీవితం. ఈరోజు నీది కూడా అలాంటి జీవితమే, ప్రత్యేకించబడిన జీవితం. ఇక్కడ కూర్చున్న మీ అందరూ లోకస్తులతో ఈక్వల్ కాదు, లోకస్తులతో సమానం కాదు. లోకంలో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు. చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నిన్ను నన్ను పిలిచాడు. ఏర్పరచబడిన జనాంగంగా, రాజులైన యాజక సమూహంగా నిన్ను నన్ను ఆయన ఏర్పరచుకున్నాడు. ఆనాడు సంసోను కారణ జన్ముడైతే ఈరోజు నువ్వు కూడా కారణ జన్ముడివి, కారణ జన్మురాలివే. శాపగ్రస్తులై నశించిపోతున్న లోకానికి వెలుగును పంచటానికి దేవుడు ఏర్పరచుకున్న సాధనములు మనము. జీవవాక్యమును చేతబుచ్చుకొని లోకమందు జ్యోతుల వలె వెలగవలసిన వారము మనము. అలా దేవుని ఏర్పాట్లో లేకపోతే నువ్వు ఇలా దేవుని సన్నిధికి రావు. అలా దేవుని ఏర్పాట్లో లేకపోతే ఇలా నువ్వు దేవుని సన్నిధిలో కూర్చోవు. నువ్వు దేవుని చెంతకు ఆకర్షింపబడుతున్నావు అంటే, దేవుని పాద సన్నిధిని ప్రశాంతంగా కూర్చోగలిగావంటే, దైవస్వరం వినడానికి నీ మనసునిచ్చావంటే, పరిశుద్ధాత్మ నీ మీద పనిచేస్తేనే అది జరిగింది, కానీ ఇంకొక రకంగా కాదు. కొడితే గట్టిగా.